ప్రస్తుతం ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో తెలంగాణలోని వాగులు, వంకలు, చెరువులు ఉప్పొంగుతున్నాయి. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లా దాదాపు నాగార్జున సాగర్ పూర్తి గేట్లు ఎత్తారు. అదేవిధంగా రెండో ప్రాజెక్టు పెద్దదైనటువంటి మూసీ గేట్లు గిట్ట దాదాపు ఏడు గేట్లు నాలుగు ఫీట్ల మేర ఎత్తి పదిహేడు వేల క్యూసెక్లు దిగువ పొందారు. అదేవిధంగా ఇక్కడ ప్రస్తుతం నల్గొండ జిల్లాలోని కట్టగుంట మండల పరిధిలోని ఈదులూరు గ్రామంలోని ఈ యొక్క చెరువు అనేది ఉప్పొంగుతుంది. ఇక్కడ మన ముందు కొంతమంది మత్స్యకారులు ఉన్నారు. ఈ చెరువు యొక్క విశిష్టత ఏంది, ఈ చెరువు ఎన్నేళ్ళకి ఒకసారి నిండింది, దీని యొక్క పూర్తి ప్రాముఖ్యత ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు?
నార్ల రవి సార్, మేము మత్స్యకారులం, ఈదులూరు గ్రామం మాది.
ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉన్నది?
మొత్తం పూర్తి విస్తీర్ణం రెండు వందల రెండు ఎకరాలు సార్. ఇది ఇది గ్రామంలో ఈ చెరువు అనేది చాలా పెద్దది. ఈ చెరువు వల్ల కొన్ని వందల ఎకరాల విస్తీర్ణం సాగుతుంది. ఈ గ్రామంలో ఒక రెండు వందల మత్స్యకారులు ఉపాధి పొందుతారు ఈ చెరువు వల్ల. ఈ చెరువు అనేది ప్రతి సంవత్సరం నిండుతూ ఉంటుంది. ఇది దీనికి ముఖ్య కాలువ అనేది మూసీ నుంచి రావడం మాకు అదృష్టము. ప్రతి సంవత్సరం వర్షాలు పడినా పడకుండా మా చెరువు అనేది ప్రతి సంవత్సరం నిండుతూ ఉంటుంది. కాబట్టి ఈ చెరువు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని మేము అనుకుంటున్నాం. మాకు
ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మీరు మత్స్యకారులు కదా, ఇక్కడ బయట నుంచి ఎక్కడైతే మూసి ఇక్కడ పరివాహక ప్రాంతం అంటారు, ఇక్కడ చెరువు చేపలు మూసి పరివాహక ప్రాంతాలు ఎక్కువ తినరు అని అంటారు పబ్లిక్, మీకు ఎలా అనిపిస్తుంది?
అట్లేం లేదు సార్, ఈ చేపలు చాలా మంచిగా టేస్టీగా ఉంటాయి కాబట్టి అందరూ దీన్ని ఎక్కువ కొనుగోలు చేస్తారు. ఇది మూసి చేపలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి పౌష్టికాహారం కలిగిన చేపలు సార్ ఇవి.
ఈ ఈ చెరువులో చేప ఎన్ని కేజీల వరకు పెరుగుతుంది?
సార్ ఈ చేపలు అనేది ప్రతి సంవత్సరం పట్టుతూ సేలింగ్ చేస్తుంటాం కాబట్టి ప్రతి సంవత్సరం రెండు నుంచి మూడు కేజీలు ఈజీగా పెరుగుతాయి సార్. ఉంటాయి ఎబో ఐదు కేజీల దాకా కూడా ఉంటాయి. మినిమం అయితే రెండు కేజీలు అయితే అవుతాయి సార్.
ఈ యొక్క చెరువు యొక్క నీటి వరికి సాగుకి ఎన్ని వేల ఎకరాలు అందిస్తుంది ఈ చెరువు?
కొన్ని వందల వేల ఎకరాల దాకా కూడా సార్. ఇది కొన్ని ఊర్లను సంబంధించింది ఉంది. ఈ ఈ వరద అనేది దిగువన పోతున్న కొద్దీ కొన్ని గ్రామాలు కూడా దీనివల్ల బాగుపడతాయి సార్. కొన్ని గ్రామాలలో కూడా కొన్ని వందల ఎకరాలు సాగు చేయబడుతుంది. మా గ్రామంలో మాత్రం దాదాపు ఒక వెయ్యి ఎకరాల దాకా విస్తీర్ణం చేయబడుతుంది దీనివల్ల.
సో ఈ చెరువు చూసుకుంటే ప్రధానంగా చాలా ఉప్పొంగుతుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా, జలపాతం లాగా, నయాగార జలపాతం లాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడడానికి పర్యాటక ప్రదేశం లాగా కూడా కనిపిస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ జిల్లా నుంచి ఏమైనా వస్తారు ఇక్కడ?
ఇక్కడికి మన ఈదులూరు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులు మరియు మండలం నుంచి జిల్లా నుంచి కూడా రావడం జరుగుతుంది సార్. కాబట్టి దీన్ని మంచి చూడదగ్గ ప్రదేశం లాగా ఉంది కాబట్టి దీన్ని ఇంకా కొద్దిగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం వాళ్ళు కొద్దిగా దృష్టి తీసుకెళ్ళి దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తే మంచి టూరిజం లాగా ఏర్పడుతుందని అనుకుంటున్నాం సార్ మేము.
అదే విధంగా ఇదే ఈదులూరు గ్రామానికి చెందిన మరొకరు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, విస్తీర్ణం ఎంత చెరువు?
రెండు వందల రెండు.
ఆ యొక్క వాటర్ కిందికి ఏ ఏ గ్రామాల్లో పోతుంది?
ఈ పందనపల్లి, కురుమర్తి, ఆటిపాముల దాకా పోతాయి.
ఈ చెరువు యొక్క విస్తీర్ణంలో ఇంకా ఇంకా లోతు కానీ వెడల్పు కానీ తీస్తే ఇంకెలా ఉంటుంది?
మంచి చాలా మంచిగా ఉంటుంది. పెద్ద అన్ని చెరువులో కూడా మంచి నీరు అందుతాయి.
ఈ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్ని ఎన్ని వేల ఎకరాలకు అందిస్తుంది సాగునీరు?
బాగానే మూడు మూడు నాలుగు వేల ఎకరాలు ఉంటాయి.
నా పేరు ఉమా, మాది పాకాల, జనగాం డిస్టిక్. మా అక్క వాళ్ళ ఇంటికి కాటమయ్య పండుగకు వచ్చినాం. దండెంపల్లి వెంకన్న గౌడ్ వాళ్ళ ఇంటికి మా అక్క వాళ్ళ కొడుకుతోటి వచ్చినాం. ఈ చెరువు బాగా మత్తడి వస్తుందని చూడడానికి వచ్చినాం. మూసీకి వెళ్ళిన ఫీల్ వస్తుంది, చాలా బాగుంది చూడడానికి. మూసీ అండ్ నాగార్జున సాగర్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే చాలా బాగుంది. ఇక దీన్ని చూస్తే అదే ఫీల్ కలుగుతుంది.
ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క ఈదులూరు చెరువు ఉన్నది. అదే విధంగా ఇక్కడ చూస్తానికి చుట్టుపక్కల ప్రదే పర్యాటక ప్రదేశాలు కూడా ఆకర్షించే విధంగా చాలా ఎత్తైన జాలువారుతున్నది. ఇక్కడ ప్రభుత్వం దృష్టి పెట్టి ఇంకా మరింతగా ఆ, అభివృద్ధి పనులు చేస్తే ఇంకా అభివృద్ధి చెందుతుందని ఈ యొక్క గ్రామస్తులు లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.